हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे Kakinada Kolla market. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనే ఛానల్. సో మన అలీ ఖాన్ Aseel ఫార్మ్ మీ అందరికీ తెలిసిందే. సో ఈ కాకినాడ కోళ్ళ మార్కెట్ అనేది బ్రదర్ కూడా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి పెట్టండి. సో ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటంటే మనకు లక్కీ డ్రా అనేసి పెడుతున్నాం అండి మన ఛానల్లో, అలీ ఖాన్ Aseel ఫార్మ్ ఛానల్లో మనం లక్కీ డ్రా అన్న పేరుతో పెడుతున్నాం. సో ఇక్కడ ఏదైతే మీరు స్క్రీన్ మీద ఈ కోడి పుంజు చూడబోతున్నారో ఈ పుంజు వచ్చేసి రెండు వందలకి అలీ ఖాన్ Aseel ఫారం అన్న సబ్స్క్రైబర్స్కి మాత్రమే రెండు వందలకి ఇస్తున్నాం. అది ఏ రకంగా ఇస్తున్నాం అంటే రెండు నిమిషాల్లో వీడియో షార్ట్లో తెంచేస్తాను. సో దానికంటే ముందుగా నా పార్ట్నర్ అనమాట, నా వీడియో చూస్తుంటారు మీరు అలీఖాన్ Aseel ఫామ్లో నాటుకోళ్ల పెంపకం అనేసి. సో నాకు ఇంటికాడ ఉండే ఈ కోళ్ళు గుడ్లు తీయడం, చేయడం, పొదిగించడం, వాటికి అవన్నీ చూసుకునేది వీడియో చూసుకుంటూ ఉంటాడు. నేను బయటికి తిరుగుతూ ఉంటాను. ఇక మీద అన్నీ వస్తూ ఉంటాడు, ఇంకా పుంజులు వస్తూ ఉంటాయి, పెట్టెలు వస్తూ ఉంటాయి, అవి ట్రాన్స్పోర్ట్ చేయడం వాటన్నిటిలో కనిపిస్తూ ఉంటాడు. ఇంకా నా పార్ట్నర్ జిలానీ అనమాట అబ్బాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కాన్సెప్ట్లోకి వచ్చామంటే మీరు స్క్రీన్ మీద ఏదైతే పుంజు చూస్తున్నారో ఇది నెమిలి. నేను ప్రస్తుతానికి బ్రీడింగ్ కింద యూస్ చేస్తున్నాను. దాని ధర అయితే వేరే రకంగా ఉంది. ఇది రెండు వందల రూపాయలకి మన సబ్స్క్రైబర్స్కి ఇస్తున్నాం అనమాట. కండిషన్ నెంబర్ వన్ ఏంటంటే ఈ స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ కనిపిస్తుందో ఆ నెంబర్కి మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే అలీఖాన్ Aseel ఫారం అన్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఆ స్క్రీన్ షాట్ నాకు ఈ వాట్సాప్ నెంబర్కి పంపించాలా. అప్పుడు మనం ఓకే అన్నప్పుడు మీకు ఫోన్పే నెంబర్ అవి ఇస్తాం. దాంట్లో మీరు అమౌంట్ పంపించారంటే ఈరోజు శనివారం రోజు, శనివారం నుంచి శనివారానికి వీడియో అన్నమాట మంది. శనివారం రోజు ఈ వీడియో పెడుతున్నాం. శుక్రవారం దాకా మీ దగ్గర నుంచి అమౌంట్ వేయించుకుంటాం. ఫస్ట్ మీరు స్క్రీన్ షాట్ పంపిస్తేనే మేము ఓకే చెప్పిన తర్వాతనే మీరు డబ్బులు వేయాలన్నమాట. సో ఈ రకంగా శుక్రవారానికి ఆగిపోతుంది ఇది. ఈ శనివారం నుంచి శుక్రవారం లోపల ఈ రెండు వందలు పంపించిన వాళ్ళు ముగ్గురు వస్తారా, ఐదు మంది వస్తారా, పది మంది వస్తారా, యాభై మంది వస్తారా, అరవై మంది వస్తారా చూసుకునేసి వీళ్ళందరినీ పేర్లు, ఫోన్ నెంబర్లు, అడ్రస్లు మొత్తం రాసి పెట్టుకునేసి ఈ పది మందిలో కానీ, యాభై మందిలో కానీ, అరవై మందిలో కానీ ఒక చీటీ తీస్తాం. ఆ పేరు ఎవరికైతే వస్తుందో వాళ్లకు ఈ పుంజుని ఇవ్వడం జరుగుతుంది. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమేనండి. ఎందుకంటే మన ఛానల్ ఈ రోజుకి కరెక్ట్గా ఆరు రోజులు అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి. ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చేసారు మీ అందరి బ్లెస్సింగ్స్. సో ఆ సబ్స్క్రైబర్స్ని పెంచడానికి, వ్యూస్ని పెంచడానికి ఈ ప్రయత్నాలన్నీ చేస్తున్నాం. అలాగే జస్ట్ ఇది స్టార్టింగ్ మాత్రమే, ముందు ముందు పోయే కొద్దీ చాలా వస్తూ ఉంటాయి. ఈ దీని రిజల్ట్స్ చూసిన తర్వాత చాలానే ప్లాన్ చేస్తున్నాం. మన పాత సబ్స్క్రైబర్స్ అందరూ కనెక్ట్ అయిపోయారు ఒక్కసారిగా ఈ అలీఖాన్ Aseel ఫారం అన్న పేరు పెట్టగానే. సంక్రాంతి బరిలో కూడా ఈ సంవత్సరం ఉంటాం. చాలా మంచి మంచి వీడియోస్ మీకు పెడతా ఉంటాం. సో ఇంకా నమ్మకం గురించి మాట్లాడుకుంటే మనం గత పది సంవత్సరాల నుంచి ఫీల్డ్లో ఉన్నాం. ట్రాన్స్పోర్ట్ ఎక్కడ పంపించగలం, ఎలా పంపించగలం, ఈ మొత్తం చేస్తాను. సో శనివారం రోజు వీడియో అప్లోడ్ చేస్తే శుక్రవారం రోజు వచ్చేటప్పటికి అమౌంట్ తీసుకోవడం అనేది ఆపేస్తాం. సో శుక్రవారం రోజు సాయంత్రం అనేది లక్కీ డ్రా తీస్తాం. ఆ లక్కీ డ్రా తీసేటప్పుడు మీకు లైవ్లో వస్తాను నేను. అప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారంటే అప్పుడు మీరు అందరూ లైవ్లో చూడొచ్చు ఎవరి పేరు వచ్చింది అనేది. సో అప్పుడు ఒక వీడియో తీస్తాను, ఆ కాన్సెప్ట్ ఎలా చేస్తున్నాం అనేది. దాని తర్వాత పుంజు ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ఎక్కడికి వెళ్తుంది, ఈ రకంగా ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకునేసి అవతల పక్క రైతు ఆ పుంజు రిసీవ్ చేసుకున్న తర్వాత ఆయన మాటల్లో కూడా కొద్ది వీడియో తీయడానికి ప్లానింగ్ చేద్దాం. మరీ మరీ చెప్తున్నాను, ఇది జస్ట్ ట్రయల్ మాత్రమే. సో ముందుకు వెళ్ళేటప్పటికి పుంజుల రేంజ్ మారుతుంది, పిల్లల రేంజ్ మారుతుంది, పెట్టెల రేంజ్ కూడా మారుతూ ఉంటుంది. ఒకదానికి మించి ఒకటి రావడానికి ట్రై చేస్తాను. ఇది మన దగ్గర ఉండే పుంజు ఏంటంటే నేను జస్ట్ బ్రీడింగ్ కోసంగా యూస్ చేస్తున్నాను. పుంజు గురించి పూర్తిగా డీటెయిల్స్ నేను పెట్టాననేసి అనుకుంటున్నాను, అన్ని వైపుల నుంచే చూపించి మీకు వీడియో తీశాను అనేసి అనుకుంటున్నాను. సో బ్రదర్ది కాకినాడ కోళ్ళ మార్కెట్ అనేసి, కాకినాడ కోళ్ళ మార్కెట్ అనేసి ఛానల్. సో ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకున్నాను. Thank you అండి.